కావచ్చు. ఏంటంటే ఫస్ట్ ఆయన హృదయం శుద్ధి చేయాలనుకుంటున్నాడు. దేనికోసం శుద్ధి చేసుకోవాలి ఆయన హృదయాన్ని? దేనికోసం ఆయన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి ఆయన అంటే, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఆ వారాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి. కానీ ప్రభువా, నేను నీయందు నేను నీయందు ఒక విశ్వాసగా జీవిస్తున్నానేమో, కానీ నా లోపల ఏమి లేదంటున్నాడు ఆయన, శుద్ధ హృదయం లేదు. నాకేం కలుగజేయమంటున్నాడు ఇప్పుడు ఆయన దావీదు కీర్తనకారుడైన దావీదు? నాకు శుద్ధ హృదయాన్ని కలిగించు, నా అంతరంగంలో స్థిరమైన మనసు.
స్థిరమైన మనసు.
ఏ మనసట?
స్థిరమైన.
స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు. ఇప్పటి వరకు నా హృదయం నా నా హృదయంలో స్థిరంగా స్థిరం లేదేమో. స్థిరం అంటే మనకు ఒక విధంగా ఆలోచిస్తే ఆ నా జీవితంలో నిలకడ లేదేమో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం లేదంటున్నాడు ఆయన జీవితంలో? నిలకడ లేదేమో, స్థిరమైన మనసు లేదేమో, శుద్ధీకరమైన మనసు లేదేమో. గడిచిన సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. ఈ సంవత్సరంలో నా నా జీవితంలో ఇదేం లేదేమో ప్రభువా. ఏమి లేదట, శుద్ధీకరణ జీవితం లేదు, శుద్ధీకరణ లేదు, నా నా హృదయం శుద్ధిగా లేదు, నా అంతరంగము నూతనంగా పుట్టించు, నిలకడలేని నా జీవితానికి నిలకడ ఇవ్వు. దావీదుకి దావీదు గారు మాట్లాడుతూ సందర్భాన్ని అది మన దగ్గరికి వచ్చినట్టయితే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి. కానీ మొదటగా దావీదు మాట్లాడినట్టుగా నీ నా హృదయం శుద్ధీకరంగా ఉందా? అది ఒక్కసారి మనం మనం ఆలోచిద్దాం. ఎందుకోసం అంటే మనుషులు శుద్ధీకరంగా ఉందో లేదో నాకు తెలియదు, కానీ మన జీవితం, మన మనశ్శాంతి ఒక విధంగా ఆలోచించాలంటే గడిచిపోతున్న సంవత్సరాలు ఉన్నాయి, కానీ మన లోపల ఉన్న మనసుకు నెమ్మది లేదు. ఫస్ట్ నిలకడ అనేది అసలే లేదు. ఎందుకోసం అంటే చాలా సందర్భాల్లో ఏదో చేద్దాం అనుకుంటాం, కానీ ఏం చేస్తున్నాం? ఏదో చిన్న సమస్య రాగానే నిజంగా దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలి అని ఒక ఆలోచన మనకు వస్తుంది. కానీ చిన్న సమస్య రాగానే సమస్య మనం ఏం చేస్తుందట? పాపానికి దారి తీసుకొస్తా ఉంది. పాపానికి దారి తీసినప్పుడు నీ నా హృదయం శుద్ధిగా ఉన్నట్టేనా ఫస్ట్? రెండోదిగా నిలకడగా ఉన్నట్టేనా నీ నా హృదయం? కానీ దావీదు ఏమంటున్నాడు? నూతన హృదయాన్ని పుట్టించు నాకు. ఏం పుట్టించమంటున్నాడు ఇప్పుడు ఆయన? నూతన హృదయం.
ఎందుకోసం నూతన హృదయం కావాలంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, ఇవి గడిచిపోతూనే ఉన్నాయి. కానీ దానిలో కొత్తదంటూ ఏమీ లేదు. కాలాలు ఎవరి వశంలో ఉన్నాయట? దేవుని వశంలో ఉన్నాయి. ఏ సమయంలో ఏ కాలం రావాలో, ఎప్పుడు ఏది జరగాలో అదంతా దేవుని ప్రణాళికలో జరుగుతూనే ఉంది. కానీ మనుషులుగా నువ్వు నేనేం చేస్తున్నావు అంటే నూతన సంవత్సరం, అసలు సంవత్సరం నూతన అంటున్నాం, సంవత్సరంలో మార్పు ఏమైనా ఉందా? మరి సంవత్సరంలో మార్పు ఏమైనా ఉందా? సంవత్సరంలో మార్పు ఏమీ లేదు. సృష్టిలో దేవుడు కలిగించిన సూర్యుడు వస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, వెలుగు వస్తుంది, చీకటి వస్తుంది. యథావిధిగా దేవుడు అన్నీ జరిగిస్తున్నాడు తన కాలం ముందు. కానీ దావీదు అంటున్నట్టుగా నిలకడ జీవితం నీలో నాలో ఉందా లేదా ఈ సంవత్సరంలో? నిలకడగా ఉండి నీవు నేను దేవునికి ఎంత నమ్మకంగా జీవించావు ఈ సంవత్సరం? ఇవన్నీ ఆలోచించుకుంటూ పోతే మనం సంవత్సరంలో ఏ ఒక్క రోజు దేవునికి నమ్మకంగా మన మనసు ఇచ్చినట్టుగా ఏ ఒక్క రోజు చూడలేమేమో. ఈరోజు ప్రభువా మూడు వందల అరవై ఐదు రోజులు గడిచిపోయినాయి నా బ్రతుకులో. అసలు మనం ఇక్కడ ఒక మాట ఆలోచిస్తే బర్త్డేలు, ఈ డేలు, ఆ డేలు అన్నీ చేసుకుంటూ వస్తున్నాం, కానీ అసలు విషయాన్ని మర్చిపోతున్నాం. ఏం మర్చిపోతున్నాం? ఈ సంవత్సరంలో నా బ్రతుకులో ఓ సంవత్సరం అయిపోయింది, అంటే ఇప్పుడు నేను దేనికి దగ్గర వస్తున్నాను? సంతోషకరమైన జీవితానికి రోజు రోజుకు రోజు రోజుకు నేను దూరం అవుతున్నాను. నా బ్రతుకులో సంవత్సరం గడిచిపోయింది, ఇక నుంచి అయినా నా బ్రతుకుని ప్రభువా సమయం లేదేమో, సమయం అయిపోతుందేమో, నేను నీ దగ్గరగా ఉండాలి అని ఆశ కలిగితే, మనం ఆశ కలిగి ఎప్పుడైతే దేవుని దగ్గర నిలకడగా జీవిస్తామో ఆ జీవితంలో మొదట మొదటగా ఏం జరిగించబడుతున్నారు చూడండి మాటలో పదవచనం మొదటి వచనం, దేవా నాయందు శుద్ధ,
శుద్ధ హృదయమును కలుగజేయుము.
శుద్ధ హృదయం.
ఏ హృదయం అట? శుద్ధ హృదయం కలుగ చేయము. లేదేమో ప్రభా ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరం లేదేమో ప్రభువా, ఇంతవరకు నేను దీనికోసం ఆలోచించలేనేమో. ఈ రాత్రి మీరు నాకు దీంతో వారు మాట్లాడుతూ ఉన్నాను ఈ వాక్యం ద్వారా, నా హృదయంలో శుద్ధ హృదయాన్ని కలిగించు ప్రభువా. రెండోదిగా నా అంతరంగంలో స్థిరమైన మనసు.
నా అంతరంగంలో స్థిరమైన మనస్సును
ఎక్కడట? అంతరంగంలో. నీ అంతరంగాన్ని ఎవరు ఎరుగుతున్నారట ఈరోజు? నీ నా అంతరంగాన్ని పరలోకమందున్న తండ్రి చూస్తూనే ఉన్నాడు. నువ్వెక్కడ ఉన్నా సరే నేను నాలుగు గోడల మధ్యలో ఉన్నాను, నన్ను ఎవ్వరు చూడట్లేదు అని నేను అనుకున్నా కానీ మనుషులు ఎవరు నన్ను చూడట్లేదు, నేను నేను సీక్రెట్గా ఉన్నాను అని నేను అనుకున్నా, నిన్ను నన్ను ఎవరు చూస్తున్నారు ఈరోజు? నిన్ను నన్ను ఎవరు చూస్తున్నారట? పరలోకమందున్న తండ్రి చూస్తా ఉన్నాడు. ఆ తండ్రి చూస్తా ఉన్నాడు, నీ హృదయంలో స్థిరత్వం ఉందా లేదా, ఈ సంవత్సరం అంతా నీ బ్రతుకు ఎట్లా ఉంది? ప్రభువా నా బ్రతుకు ఎక్కడ నిలకడగా ఉందా? నేను ఏదైనా పొరపాటు చేస్తే ఈ క్షణమే ప్రభువా నన్ను క్షమించి నా హృదయాన్ని శుద్ధీకరంగా మార్చండి. మొదటగా నా హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటాను. రెండోదిగా నా హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడవు. నా బ్రతుకులు, ఎవరి బ్రతుకులు? ఏమంటున్నాడు? నా బ్రతుకులో నూతన, చూడండి నా మాటలు ఏమంటున్నాడు, నూతన మనసును పుట్టించు,
స్థిరమైన మనసు, నూతన నూతనముగా
స్థిరమైన మనసు, నూతన మనసు అంటున్నాడు అక్కడ. ఇప్పటి వరకు మన మనసు అంటే మనలో ఉన్న దేవుని ఆత్మ మనం ఎంతగా ప్రేమించాలనుకున్నా ఏదో చిన్న పొరపాటు ఏం చేస్తాడో మనల్ని దేవునికి దూరం చేస్తూ ఉంటాడు. ప్రభువా నా మనసు నీకు నిలకడగా లేదమ్మా, ఈరోజే ఒక స్థిరమైన స్థిరమైన నూతన ఆత్మను నాలో పుట్టించు ప్రభువా. ఎందుకోసం అంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇవి ప్రాముఖ్యత కాదు, కానీ నా బ్రతుకులో ఒక స్థిరత్వం వచ్చిందా లేదా అనేది నేను చూసుకోవాలి అని ఒక మనస్తత్వం మనలోనికి రావాలి. ఎప్పుడైతే మనం ఆ మనస్తత్వం కలిగి నేను ఆ మనసులో దేవుని యొక్క చిత్తం జరిగించబడాలి అంటే నువ్వు నేనేమై ఉండాలట? నీ మనసు శుద్ధీకరించబడాలి. ఒక మాట చూడండి ప్రసంగి గ్రంథంలో, ప్రసంగి ఒకటో అధ్యాయం, ప్రసంగి ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. అసలు నేను ఈ మాట అసలు చూడంగానే షాక్ అయినా సరే ఎంత స్పష్టంగా ఉందో చూడండి ఒకసారి. ప్రసంగి ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం.
మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది. సూర్యుని కింద నూతన
ఒక నిమిషం ఒక నిమిషం. మునుపు జరిగినదే ఆ చెప్పండి ఆ మాటలో ఏమంటున్నాడు?
ఇక జరగబోవునదే
మునుపు
ఇక జరగా
బోవునది.
పోవునది.
కరెక్ట్ చదువుతుంది.
మునుపు ఉండినదే ఇక ఉండబోవునది.
ఇక ఉండబోవునన్నది ఏమంటున్నాడు?
మును
పోయిన సంవత్సరము ఈ సంవత్సరం ఉంటుందటనా? ఒక మాట చూడండి, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఉంటుందా? మంచిగా నాతో మాట్లాడుతూనే ఉంటే ముందుకు వెళ్ళిపోవడం ప్రయత్నం చేద్దాం. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఉందా?
లేదు.
చిన్నగా ఆలోచిద్దాం. మూడు రోజుల కింద తిన్న అన్నము ఈరోజు నాకు బలాన్ని ఇస్తుందా? ఎందుకోసం ఇవ్వదు?
ఏమైతుంది ఇప్పుడు? అది ఆ అన్నం తిన్నదంతా డైజెషన్ అయిపోతా ఉంది. అట్లాగనే రోజులన్నీ పోతా ఉన్నాయి. కానీ ఈ రాత్రి స్థిరమైన మనసు నాలో నీలో ఉందా? అదంతా జ్ఞాపకంకి వస్తుందట మరలా జ్ఞాపకమునకు రాదు అని చెప్తున్నాడు అక్కడ ఆయన. అర్థమవుతుందా నా మాటలు? మునుపు జరిగినది ఏది జ్ఞాపకమునకు రాదు, అదంతా పోయింది. పోయిన సంవత్సరాలు ఉన్నాయి, పోయిన జీవితాలు ఉన్నాయి. ఒక గంట నా జీవితంలో గడిచిపోయింది అనుకో, ఆ గంట ఏమైపోయినట్టు ఇప్పుడు వ్యర్థమే. ఆ గంటను నేను దేవుని కోసం ఇచ్చుకున్నాను అనుకో, ఏం చేయబడుతుంది? దేవునికి సహవాసం కలిగి ఉంటాను నేను. దేవుని సహవాసం కలిగి ఉండాలంటే ఒక్క గంట అయినా సరే స్థిర మనసు, స్థిరము అంటే శుద్ధ హృదయముతో, ఏ హృదయముతోనట? శుద్ధ హృదయముతో, హృదయాంతరంగంలో నేను ఎరిగిన దేవుని వైపు నేను చూస్తే నా జీవితంలో ఒక నూతన సప ఏం జరుగుతుందట? నూతన నూతన మేలును పొందుకోగలుగుతాను, నూతన ఆనందాన్ని పొందుకోగలుగుతాను, నూతన ఆశీర్వాదాన్ని కూడా నేను పొందుకోగలుగుతాను. అదంతా ఎప్పుడు పొందుకోగలుగుతానంటే నా మనసు దేవుని పట్ల శుద్ధిగా ఉన్నప్పుడే. ఎవరి పట్ల? దేవుని పట్ల శుద్ధిగా ఉన్నప్పుడే. గడిచిపోయిన రోజులన్నీ గడిచిపోతున్నాయి. ఆ కింద చూడండి ఇంకా మాటలు ఏమంటున్నారు, ఇంకా ముంచుకుందాం. మళ్ళొకసారి ఆ మాట చేద్దాం.
కీర్తన.
ఇది నూతనమైనదని ఒకదాని గూర్చి ఒకడు చెప్పును.
ప్రసంగి ఒక నిమిషం. ఏందట సింపుల్గా మనకు రేపు ఇదే జరుగుతుంది, ఇంకో నలభై నిమిషాలు అయితే నూతన సం
ఇది నూతనమైనదని ఒకదాని గురించి ఒకడు చెప్పును.
రేపు నూతన సంవత్సరం అని చెప్పేసి ఒక్కొక్కరి గురించి ఒకరు చెప్తా ఉన్నారు. అట్లాగే ఇది నూతనమైంది. సింపుల్గా మాట మనం చూస్తే, నేను ఒక షర్ట్ కొనుక్కొచ్చుకున్నాను అనుకో, ఒక అంగి కొనుక్కొచ్చుకుంటే ఇది నా కొత్త అంగి అని నేను పక్కోడు చెప్తే చెప్తే ఆ పక్కోడు ఇంకేం చేస్తాడట? ఇంకొకరితో చెప్తాడు. అట్లాగనే ఈరోజు గడిచిపోయింది అంటే నేనేం చేస్తున్నాను, ఈరోజు గడిచిపోయిందని నేను ఇంకొకరు చెప్తా ఉంటే ఇంకోళ్ళు ఇంకోతో చెప్తా ఉన్నారు. మరి గడిచిపోయిన దినం వస్తుందా మరి ఇక్కడికి? హల్లెలూయా, హల్లెలూయా. ఆ గడిచిపోయిన దినం ఇక్కడికి వస్తుందా మరి ఇప్పుడు? అంటే చెప్పుకోవడానికి ఇది అర్థమవుతుందా నా మాటలు? చెప్పుకోవడానికే తప్ప ఏది పోయింది తిరిగి రాదు. అందుకోసమే సాయిలన్న అంటే ఆయన అదే ఆ పాట రాస్తారు చూడండి, బురదలో పడితే ఆ బురద అంటుతుంది కానీ ఏదో సందర్భం ఉంటుంది.
మాట జారితే తిరిగి రాదు, బురద అంటితే కడుక్కుంటే పోతుంది కదా. అట్లాగే ఈరోజు నూతనం అనేది గడిచిపోతుంది, రోజు అనేది గడిచిపోతుంది, వారం అనేది గడిచిపోతుంది, నిన్న అనేది గడిచిపోతుంది, రేపు అనేది గడిచిపోతుంది. కానీ ఏమి కావాలి ఇప్పుడు మరి మనకు? ఏమి కావాలి?
స్థిరమైన నూతనమైన
స్థిరమైన మనసు. కా ప్రాముఖ్యంగా నూతన క్రియ, నూతన స్వభావము, నూతన ఆనందము, ఇవన్నీ మనకు రావాలి అనుకుంటే మొదటగా శుద్ధీకరమైన హృదయం. శుద్ధిగా ఉందా నా హృదయం ఈరోజు? ఏదైనా పొరపాటే ఉందా నా హృదయంలో అని పరీక్షించుకోవడానికి చిన్న సమయం చాలు మనకు. గడిచిపోతున్న రోజులన్నీ మనం ఆలోచించుకొని వ్యర్థపరుచుకొని ఆ సమయమంతా వృధా చేసుకున్న దానికంటే ముందున్న సమయాని కోసం, దేనికోసమట? ముందున్న సమయాని కోసం ఎదురు చూసే వాళ్ళుగా ఉంటే ఎంతో ఆనందకరంగా ఉంటాం. కానీ ముందున్న సమయాన్నంతా మనం అక్కడే పెట్టి గడిచిపోతున్న సమయాని కోసం నువ్వు నేను చూసుకుంటా పోతే ఏం చేయబడతా ఈరోజు నువ్వు నేను? స్థిరమైన మనసులో ఉండలేము. ఆ నీ హృదయం శుద్ధిగా ఉండదు మొదటగా. ఇవన్నీ కావాలి అనుకుంటే ప్రభువా, గడిచిపోయిన దినాలు నాయి కావు, ముందున్న రోజులే నావి అనే మనస్తత్వం నీలోనికి నాలోనికి రావాలి. అట్లా అక్కడ మాట్లాడుతూ ఆ ప్రసంగం అంటే ఆ సొలొమోను రాస్తూ అదే అంటున్నాడు. మున్ నూతనమైనది గడిచిపోతుంది, ఒకరితోనొకరు చెప్పుకొనుచున్నారు అని చెప్తున్నాడు ఆయన. కిందికి రండి, ఇంకో మాటలో కూడా ఉంటాడు అక్కడ.
అదియును మనకు ముందు ముందు ఉండిన తరములో ఉండినది.
ఎక్కడున్నదట? ముందున్న తరంలోనే ఉన్నది. ఏమున్నది? వాళ్ళ నుంచి కూడా అర్థమవుతుంది అన్నమాట. మన తాత ముత్తాతలు కూడా సంవత్సరాలు గడిచిపోయిన వాళ్ళకు కూడా ఆ మాట కూడా గుర్తు చేస్తున్నాడు చూడండి సొలొమోను అక్కడ. ముందున్న మీ తాతల కాలం నాటి రోజులు కూడా గడిచిపోయినాయి బిడ్డా అని చెప్తా వస్తున్నాడు ఆయన. అసలు నిజంగా వాక్యం చదువుకుందాం తీసేటప్పుడు ఏం మాట్లాడాలి అని అనుకున్నప్పుడు సడన్లీగా దేవుడి మాట చూపించాను. అసలు నేను ఎన్నిసార్లు బైబుల్ చదివిన మాట ఒక్కసారి కూడా గమనించలే అంత స్పష్టంగా. కానీ దేవుడు ఎందుకోసం ఇప్పుడు బయలుపరచు చూడండి, మన తాత ముత్తాతల నుంచి గడిచిపోతున్న రోజులు అవన్నీ గడిచిపోయేటియే తప్ప నిలబడేవి కావు అని చెప్పొస్తున్నాడు ఆయన. కిందికి చూడండి ఒక మాట ముందుకెళ్ళాలి.
పూర్వులు జ్ఞాపకమునకు రారు, పుట్టబోవు వారి జ్ఞాపకము ఆ తరువాత నుండబోవు వారికి కలగదు.
చూడండి చూడండి ఏమయ్యట, పూర్వం స్థితి పూర్వమే,
పుట్టబోవు వారి జ్ఞాపకము ఆ తరువాత నుండబోవు వారికి కలగదు కలగదు.
పుట్టబో వారి ఇప్పుడు ఆ మాట అర్థమైందా మీకు? గడిచిపోయింది, ఇక్కడ వరకు అయిపోయింది. ఇప్పుడు ఈ అంటే ఈ జనరేషన్ అంటే ఇప్పుడు మనందరం ఉన్నాం కదా, మనకు పుట్టబోయే పిల్లల జనరేషన్ ముందడుకున్నది అని చెప్తున్నాడు ఆ సందర్భంలో. ఒక విధంగా ఆలోచిస్తూ ఉంటే మిగతా అంతా వెనుకది అంటే పూర్వపు పరిస్థితి వెళ్ళిపోయింది బిడ్డ, ఆ మిగతా పరిస్థితి ముందున్నది అనే సందర్భం స్పష్టంగా తెలియజేస్తున్నాడు అక్కడ. ఇదంతా మనం గమనించుకుంటూ వస్తే పోయిన దాన్ని ఆలోచించిన దానికంటే ఉన్న దానిలో మనం స్థిరము కలిగి, అది ప్రార్థన విషయంలో కావచ్చు, పని విషయంలో కావచ్చు, ఇంకే విషయంలో అయినా కావచ్చు, మనం ఏం చేయాలట, ఉన్న దానికోసం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తే దాని అంతటిని నడిపించేది ఎవరు? దాని అంతటి నడిపించేది ఎవరు ఇప్పుడు మనందరినీ? దేవుడే. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దానంతటిని నడిపించేది దేవుడే. ఇదంతా నడిపించబడాలి అంటే నేనేం చేయాలి? దేవునికి నమ్మకంగా ఉండే బ్రతుకు కావాలి మొదటగా. దేవుని దగ్గర ప్రాయశ్చిత్త పడే బ్రతుకు కావాలి నాకు. దేవుని దగ్గర గోజాడే బ్రతుకు కావాలి. ఒకసారి చూడండి, ఇర్మియా గ్రంథం, ఇర్మియా అనుకుంటున్నా, ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయం. ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం.
నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు?
చూడండి,
చదవనా?
దేవుడు ఏమంటున్నాడంటే ఇజ్రాయేల్ ప్రజలతో ఏమంటున్నాడు ఆయన అక్కడ? ఎన్నాళ్ళు నీవు ఇటు అటు తిరుగుదువు.
విశ్వాసఘాతకులారా,
ఎవరట మనందరం?
విశ్వాసం కాదు.
మనందరం ఎవరమంట?
విశ్వాసం.
విశ్వాసులు అన్నాడా? ఇంకే మాట అన్న మాట్లాడింది ఆయన, విశ్వాసఘాతకులారా అంటే ఇప్పుడు ఈ మాటకు అర్థం విశ్వాసులు అన్నాడా? విశ్వ అంటే నమ్మకమైన విశ్వాసులు అంటున్నాడా? అపనమ్మకమైన విశ్వాసులు అంటున్నాడా?
అపనమ్మకమైన విశ్వాసులే అంటున్నాడు ఆయన. విశ్వాసులు అంటలేదు. మాట మంచిగా ఆలోచించండి. ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇటు అటు అంటే వీరిలో స్థిరత్వం ఉన్నట్టేనా? మరి ఇప్పుడు ఈ మాట మనం చూస్తే వీరిలో స్థిరత్వం ఉందా? ఇశ్రాయేలు ప్రజలతో అక్కడ ఎన్ని అదే మాట్లాడుతున్నారు. అయ్యా ఇటు అటు తిరుగు విశ్వాస ఘాతకులారా, అంటే నిలకడలేని జీవితం కలిగిన వారులారా, విశ్వాసము లేని తరం వారులారా, ఒక విధంగా మనం ఆలోచించుకుంటూ వెళ్తే ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. వాళ్ళ విశ్వాసము లేని, ఆ దేవుడికి ఇష్టంగా లేని, నమ్మకంగా లేక అపనమ్మకం కలిగి ఉండి రక్షణ రక్షింపబడి రక్షణ లేనట్టుగా జీవించి ఇవన్నీ చేస్తున్న మీరు విశ్వాసఘాతకులు. ఏమంటున్నాడు? నమ్మకము లేని వారు, పనికి మాలిన వారు అని చెప్తూ ఆ ఆ మాటలు ఏమంటున్నా?
యెహో యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు.
ఏ కార్యం జరిగిస్తానంటున్నాడు?
నూతన
నూతన కార్యము జరిగిస్తానంటూ.
స్త్రీ పురుషుని ఆవరించును.
ఏ కార్యమట? నూతన కార్యము. ఆయన నూతన కార్యం చేసినప్పుడు ఎవరిలో ఆయన ఆత్మ ఆవరించబడుతుంది? స్త్రీలలోను పురుషులలోను. ఏ కార్యం?
నూతన కార్యం.
ఆ నూతన కార్యము జరగాలి అంటే, ఆ నూతన కార్యం జరగాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనందరం ఇశ్రాయేలులో ఎన్ని ఎన్ని సంవత్సరాలు వాళ్ళు అరణ్యంలో ప్రయాణిస్తూ ఉన్నారు? ఎన్ని సంవత్సరాలు ఇశ్రాయేలు అరణ్యంలో ప్రయాణించున్నారు వాళ్ళు? నాలుగు వందల
సంవత్సరం
నలభై.
నలభై.
నాలుగు వందల నలభై సంవత్సరాలు. ఏం చేస్తున్నారు వాళ్ళు? దేని చేత పోషించబడ్డారు వాళ్ళందరూ? మరొక విధంగా మన్నా చేతనే పోషించబడ్డారు. అంటే వాళ్ళందరూ ఒక విధంగా మనం ఆలోచిస్తూ ఉంటే, మొదటగా వాళ్ళందరూ దేవుడితో పాటు అరణ్యంలో, మోషేతో పాటు అరణ్యంలోకి వెళ్ళినప్పుడు మోషేని అక్కడున్న ప్రజలందరూ ఎంతగానో బాధించి, ఎంతగానో అవమానపరిచారు ఆయన. మేము నిన్ను నమ్ముకో, నీవు నీ దేవుని నమ్ముకొని వచ్చినందుకు మా పరిస్థితి ఇంత దారుణమా, ఇంత ఇబ్బందికరమా, మేము ఆ ఫరో చేతి కింద ఉంటే మంచిగా ఉండేటోళ్ళమేమో, ఓ పూటకు లేకుండా మంచిగా బతికేటోళ్ళమేమో అని చెప్పేసి మోషే వాళ్ళందరూ బాధించినప్పుడు మోష వచ్చేట మోష వచ్చేమో దేవుని దగ్గర బాధపడ్డా ఉంటాడు. ఓ అయ్యా, నువ్వు తోలేసినావు, నేను పోయినా, నువ్వు తీసుకురమ్మంటే తీసుకొచ్చినా, వీళ్ళందరూ నన్ను బాధ పెడుతుర్రు అని చెప్పాడు.
అయినా మోషే, ఆ దేవుడు మోషేకు ఎంతగానో ప్రేమతో, ఏం పర్లేదు, ఏ పర్లేదు, నువ్వు వాళ్ళని పోషిస్తావు, నువ్వు వాళ్ళతో పాటు ఉండు, ఎంత ధైర్యం వాళ్ళతో చెప్పుకుంటూ వచ్చినా వాళ్ళు ఎంత ప్రజలు, ఇజ్రాయేల్ ప్రజలు ఎంత మంచోళ్ళు తెలుసా? మన్నా కురిపించబడినప్పుడు దానంతా భుజించి మిగిలిందంతా కూడా కాళ్ళ కింద వేసుకొని త్రొక్కేటోళ్ళట వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మిగిలిన మన్నా తినండ్రా నాయన, మీ కడుపులో పట్టినంత తినుండ్రి అంటే దానంతా కాళ్ళ కింద వేసుకొని తొక్కేటోళ్ళట వాళ్ళు. సరే, కాళ్ళ కింద వేసుకొని తొక్కేటోళ్ళట. దేవుడు చూసినన్ని రోజులు చూసి మోషే వీళ్ళకి తిన్నది తిన్నది ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి దేవుడు పది తెగుళ్ళు తీసుకొచ్చినాడు. ఎందుకోసం అంటే దేవుని నమ్మకంలో జీవించాలి నాయన అంటే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిని సమృద్ధిగా ఉండుండేరా నాయన అంటే తిన్నదాని ఇష్టం తొక్కుతా ఉన్నారు. వీరిలో ఏ హృదయం లేదు, ఇప్పుడు శుద్ధ హృదయం లేదు. రెండోదిగా నూతన మనసు లేదు వీరి లోపల. అందుకోసమే ఆ ప్రజలకు ఆయన ఏమంటున్నాడు? విశ్వాసఘాతకులారా. ఏ ఘాతకులారా? విశ్వాసఘాతకులారా, మీ దేశంలో నూతన క్రియ చేస్తానంటున్నాడు ఆయన. ఏ క్రియ చేస్తానంటున్నాడు? నూతన క్రియ. ఈరోజు వాక్యం ఏంటన్నా, నీవు నేను మనందరం కూడా కావచ్చు. ఆ ఇజ్రాయేలీలు నాలుగు వందల ముప్పై నాలుగు వందల నలభై సంవత్సరాల అరణ్యంలో నుంచి వాళ్ళు పడుతున్న బాధలన్నిటి నుంచి విడుదల పరిచి వాళ్ళందరినీ దేవుని దగ్గర నమ్మకంగా ఉండండి రా నాయన అంటే ఒక మేలు చేస్తానని చెప్తే మీ బ్రతుకులో ఒక ఒక సంతోషకరమైన జీవితాన్ని తీసుకొస్తానంటే కొన్ని రోజులు మట్టుకు ఎవరి దగ్గర నమ్మకం ఉన్నారట వాళ్ళందరూ? దేవుడికి కొద్ది రోజులే నమ్మకంగా ఉండి ఒకరు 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 ఏం చేస్తున్నారట, మళ్ళీ అన్ని దేవతల్నే ఆరాధిస్తూ వచ్చారు. అందుకోసమే చే వాళ్ళు పొందుకున్న మేలును కూడా మర్చిపోయారు ఇజ్రాయేల్ ప్రజలు అక్కడ. అందుకోసం వాళ్ళని ఏమంటున్నాడు? ఇటు ఇటు అటు తిరుగువారులారా అన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న మనందరం కూడా కావచ్చు, నిజంగా దేవునికి నమ్మకంగా ఉండి ఉన్నట్టు ఉండి పై మట్టుకే నమ్మకంగా ఉండి నటిస్తున్నామేమో.
అట్లా ఉంటే ఈ రాత్రి ప్రభువా, నా జీవితంలో సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, నేను నీకు తోడే ఉంటాను. దేశంలో మే నూతన సభ నూతన క్రియ చేస్తానన్నావు. ఇజ్రాయేలీల విషయంలో క్రియ చేసి ఉన్నావు, కానీ దానికి లోబడి లేరు. ఈ రోజైన ప్రభువా, నేను సంఘముగా మేమందరం మా జీవితాలలో ప్రభువా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ ఇరవై ఐదవ సంవత్సరంలోనైనా సరే మా సంఘములో ఒక నూతన క్రియ జరిగించు. ఏంటట? మా సంఘంలో ఒక నూతన క్రియ జరిగించు, మా హృదయంలో ఒక శుద్ధీకరణ హృదయం కలిగించు, నూతన మనసు కలిగి నీ సన్నిధిలో నమ్మకంగా ఉండే జీవితాన్ని మాకు ఇవ్వు ప్రభువా అని ఒక తీర్మానం కలిగి ఉందాం. నిజంగా ఎప్పుడైతే మనం నమ్మకం కలిగి ఉంటామో, ఎప్పుడైతే విశ్వాసంతో జీవిస్తామో, మన జీవితానికి ఆయన ఏం చేస్తానంటున్నాడు? రెండు విషయాలు చెప్తున్నాడు. ఏమన్నాడు? నూతన నూతన మనసును పుట్టిస్తానన్నాడు. ఆ రెండోదిగా నూతన క్రియ చేస్తానంటున్నాడు. ఈరోజు ప్రభువా, ఈ రెండు వాగ్దానాలు మా జీవితంలో సంవత్సరం గడిచిపోయింది సరే, కానీ ఇరవై ఐదో సంవత్సరములోనైనా సరే ప్రభువా ఈ నూతన మనసు, ఈ నూతన క్రియ మా సంఘంలో మా గ్రామంలో జరిగించు ప్రభువా. ఇకనైనా నీకు లోబడి లేవేమో, ఈ రోజు నుంచి అయినా ప్రభువా మా హృదయాన్ని శుద్ధీకరణ ఉంచుకుంటాం. ఒకసారి అమ్మ చూద్దాం యాభై ఒకటవ కీర్తన చూసి ముగిద్దాం త్వరగా త్వరగా తీయాలి.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము.
దేవా, ఏ హృదయం కలగ చేయాలంటున్నాడు ఇప్పుడు దావీదు? నా హృదయ నా నా యందు శుద్ధ హృదయం కలగ చేయు,
నాయందు శుద్ధ హృదయం, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు, నా హృదయం శుద్ధీకరణ ఉంచు.
స్థిరమైన
ఈరోజు ఈ మాటను బట్టి దేవుని దగ్గర గోజాడుతూ అడుగుదాం. ఒక విధంగా చూస్తే మూడు విషయాలు అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే నా హృదయాన్ని శుద్ధిగా ఉంచమంటున్నాడు, నా అంతరంగంలో ఆ మాట చూడండి ఏమంటున్నాడు అనుకోండి,
నా అంతరంగంలో స్థిరమైన.
నూతన.
స్థిరమైన మనసు, మూడోదిగా ఒక నూతన క్రియ. ఈ మూడు విషయాలు మా సంఘంలో కావచ్చు, నాలో కావచ్చు, ఈ మూడు విషయాలు నెరవేర్చు ప్రభువా అని చెప్పేసి అందరం తలలో ఉంచి ప్రార్థన చేద్దాం. చిన్న మాట. ఆఫీసే.